Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సబి సూపర్గా ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసింది మీ పావని ఒక మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? చాలామంది ఇలా అంటారు కదండి, నీకేం మా నువ్వు సన్నగా ఉన్నావు, ఏం తిన్నా నీకేం కాదు, మేము కొంచెం తింటేనే లావ్ అయిపోతున్నావు, నువ్వు చాలా అదృష్టవంతురాలు అమ్మా. ఎంత అదృష్టవంతురాలు అంటే అదృష్టవంత నీకాడే ఉంది. అండర్ వెయిట్ వాళ్ళని మనం అనే మాట నేను కూడా అనేదాన్ని. ఇదివరకు ఏం తెలియనప్పుడు నేను కూడా అనేదాన్ని. బాగా సన్నగా ఉండేవాళ్ళు జంక్ ఫుడ్ తింటుంటే, నచ్చిన ఫుడ్ తింటుంటే, మామిడికాయలు తింటుంటే, అరసలు తింటుంటే, నేత అరసలు తింటుంటే, వాళ్ళకి నచ్చినవి అన్నీ తింటారు, మనకు నచ్చినవి కూడా వాళ్ళే తింటూ ఉంటారు. కానీ వాళ్ళు అండర్ వెయిట్లోనే ఉంటారు. వాళ్ళని చూసి ఓ జలసి పడేదాన్ని, అబ్బా అలా ఉంటే బాగుండబ్బా, నేను కూడా జాకెట్లు ఎంత సన్నగా ఉంటాయో, చీరలు కట్టుకుంటే ఎలా ఉంటుందో, అసలు ఎలా ఉంటుంది అంటే వాళ్ళకి అర మీటర్ జాకెట్ సరిపోయింది, మనకేం మీటర్ కావాలి, అసలే ఈపులు కింద పెట్టుకుంటే ఇంకా ఎక్కువ కావాలి, మోడల్స్ వేసుకుంటాం ఇంకా ఎక్కువ కావాలి, డ్రెస్ కుట్టించుకుంటే డ్రెస్ చాలదు, ఎన్ని కష్టాలు లావుకున్నప్పుడు. అప్పుడు నేను అనుకునేదాన్ని, అబ్బా వీళ్ళలాగుంటే బాగుండు, వాళ్ళలాగుంటే బాగుండు. ఇప్పుడు తెలుస్తుంది అలా ఉండకూడదు, అలా ఉన్నా కూడా ఇబ్బందే అని. దాని గురించి ఇవాళ వీడియో అండి. నాలాగా మీరు కూడా అనుకున్నారా? అయితే వీడియో చూడండి, తర్వాత గట్టిగా రియలైజ్ అవుతారు, చాలా గట్టిగా రియలైజ్ అవుతారు అనమాట. ఏంటి అనుకుంటున్నారా? ఒక్క విషయం చెప్తానండి. మీరు అండర్ వెయిట్లో ఉన్నారు, తింటనే ఉన్నారు, తింటనే ఉన్నారు, తింటనే ఉన్నారు, ఏం జరిగిద్దో తెలుసా? మీ విజువల్ ఫ్యాట్ పెరిగిద్ది. విజువల్ ఫ్యాట్, బాడీ ఫ్యాట్ చాలా అంటే చాలా పెరిగిద్ది. కొవ్వు ఇక్కడే ఇక్కడే స్టోర్ అవటం కాదు, లోపల ఆర్గాన్స్ చుట్టూ స్టోర్ అయింది. మళ్ళాంటి వాళ్ళకి ఏమైద్ది, ఎక్కడో ఎక్కడో పొంగిద్ది, ఓ చోట పొంగిద్ది, పొట్ట దగ్గర, సీటు దగ్గర, తొడల దగ్గర ఎక్కడో అక్కడ పొంగిద్ది. మనం తిన్నామంటే 4 రోజులు గట్టిగా తిన్నామంటే పొంగిద్ది. అప్పుడు మనం ఏమో చేస్తాం, అయ్యో పొంగుతుంది, మనం లావు అవుతున్నాం, ఎట్టో కట్టని తగ్గించుకుంటాం, ఏదో ఒకటి చేస్తాం, టిఫిన్ మానేయటమో, రైస్ మానేయటమో, స్వీట్స్ అవాయిడ్ చేయడమో, నెయ్యి అవాయిడ్ చేయడమో, టీలు కాఫీలు అవాయిడ్ చేయడమో, ఏదో ఒకటి చేస్తాం, రియలైజ్ అవుతాం మనం. కనీసం మనకి రియలైజ్ అవడానికి ఉంది, వాళ్ళకి అది కూడా లేదు. ఎందుకంటే వాళ్ళు ఎంత తిన్నా అంతే కనిపిస్తూ ఉంటారు, ఇంకా తింటనే ఉంటారు, ఇంకా తింటనే ఉంటారు. వాళ్ళు తెచ్చి జంక్ ఫుడ్ ఇస్తారు, వీళ్ళు తెచ్చి బిర్యానీలు ఇస్తారు, వాళ్ళు తెచ్చి ఎగ్ పఫ్లు ఇస్తారు, వీళ్ళు వెళ్ళి కలకాని కొనుక్కొచ్చుకుంటారు, మామిడికాయలు తింటారు, ఇంకా రకరకాల ఫుడ్స్, ఫ్యాట్ ఫుడ్స్ అన్నీ తింటారు. ఏమైద్ది? చివరికి అది అయిద్ది, చివరికి అది అయిద్ది. అదేందో నేను ఇందులో చెప్పను, కానీ అది అయిద్ది, గుర్తుపెట్టుకోండి. వాళ్ళకి పాపం ఆప్షన్ కూడా లేదు తెలుసుకోవటానికి, సడన్గా జరిగిపోయిద్ది జరగాల్సింది. మనకు ఆప్షన్ ఉంది, మనమే అదృష్టవంతులం, మనమే చాలా అదృష్టవంతులం. కొంచెం క్రేవింగ్స్ని కంట్రోల్ చేసుకొని, కొంచెం గుడ్ ఫుడ్ తీసుకోవటం మొదలుపెట్టి, కొంచెం ఎక్సర్సైజ్ చేయడం మొదలుపెట్టి, కొంచెం మన బాడీ మీద మనం కంట్రోల్ తెచ్చుకొని ఉండగలిగితే మనమే చాలా అదృష్టవంతులం, చాలా అంటే చాలా అదృష్టవంతులం. వాళ్ళకి అదేమీ లేదు, వాళ్ళు ఎక్సర్సైజ్ చేస్తే ఇంకా సన్నగా అయిపోతారని ఎక్సర్సైజ్ చేయరు, అవునా కాదా? తినకుండా ఉంటే నీరసం అయిపోతామని తింటారు, ఇంకా తింటారు, ఇంకా తింటారు. ఇంట్లో వాళ్ళు కూడా తినమనే చెబుతారు, హస్బెండ్ కూడా తినమనే చెబుతాడు, అమ్మా నాన్న కూడా తినమనే చెబుతారు, అత్త మామ కూడా తినమనే చెబుతారు. ఎవడు వద్దనేది ఇష్టం వచ్చినట్టు తింటారు, ఇష్టం వచ్చింది తింటారు, ఇష్టం వచ్చిన టైంలో తింటారు వాళ్ళు.
మనమన్నా 10 దాటింది ఇంకా తినకూడదు, వద్దులే ఇవాళ మజ్జిగ దాయి పడుకుందాం, ఇవాళ పాలు దాయి పడుకుందాం, నా పొడిదైతే ఫ్రెష్ షేక్ దాయి పడుకుందాం, స్కిన్ బూస్టర్ దాయి పడుకుందాం, నైట్ వర్క్స్ దాయి పడుకుందాం నేను అనుకుంటా. ఇంకా 10 దాటిందిగా ఇంకెందుకులే, ఇంకా ఏ స్కిన్ బూస్టర్ తాగేసి పడుకుందాం, నిద్రపట్టిద్దిలా నిద్రపోతాం. వాళ్ళు అలా కాదు, 11ంటికి కూడా బిర్యానీ తింటారు, 11ంటికి కూడా వెళ్ళి ఐస్ క్రీమ్ తింటారు, 11ంటికి కూడా ఎగ్ పఫ్ తింటారు, 11ంటికి కూడా మంచూరియా తెచ్చుకొని తింటారు, నూడిల్స్ తింటారు. తినే ఫుడ్ అంతా ఇలా ఉంటుంది అనమాట. మీరు ఒకసారి గమనించండి, అండర్ వెయిట్లో వాళ్ళు ఉండే తినే ఫుడ్ అంతా అన్హెల్దీ ఫుడ్, జంక్ ఫుడ్ ఎక్కువ తింటారు. వాళ్ళ బాడీలో బ్యాడ్ బ్యాక్టీరియా ఎక్కువ ఉంటుంది. అంటే అన్హెల్దీ ఫుడ్ తినే కొద్దీ ఏమైద్ది, బాడీలో బ్యాడ్ బ్యాక్టీరియా ఇంప్రూవ్ అయ్యిద్ది. ఇంప్రూవ్ అవడం వల్ల ఏమైద్ది, అది ఇంకా అన్హెల్దీ ఫుడ్నే, ఇప్పుడు మన బాడీలో ఒక బ్యాడ్ బ్యాక్టీరియా ఉంటే ఏం చేస్తుంది అంటే అన్హెల్దీ ఫుడ్నే ఇంకా కోరుకునిద్ది. అది తిను, ఆ మంచూరియా తిను, ఆ నూడిల్స్ తిను, ఆ బజ్జీలు తిను, ఆ సమోసా తిను, ఇలా ఉంటుంది అనమాట. ఎగ్ పఫ్ తిను, అన్నీ మైదాకు సంబంధించినవి sweets, junk food, more calories ఉన్న ఫుడ్డే వాళ్ళు కోరుకుంటారు, అవే వాళ్ళు తింటారు. తెలుసా మీకు? నిజంగా అవే తింటారు వాళ్ళు. మీరు గమనించండి ఒకసారి వాళ్ళని, అలాగే ఉంటుంది వాళ్ళ ఫుడ్ స్టైల్ మొత్తం అలాగే ఉంటుంది, అలాగే తింటారు. ఇంకా వాళ్ళని ఎవరండి కాపాడేది? ఒక రోజుకి అది జరిగిద్ది, ఖచ్చితంగా జరిగిద్ది. మనమే అదృష్టవంతులం బాబు. నేను అదే తెలుసుకున్నా ఈ కమ్యూనిటీలోకి వచ్చాక, ఈ హెర్బల్ లైఫ్లోకి వచ్చాక. క్లాసెస్ వింటా, జూమ్ క్లాసెస్ వింటా, అవి వింటా, ఇవి వింటా, కంపెనీ ఈవెంట్స్కి వెళ్తా, అక్కడ ట్రైనింగ్స్ వింటా. ఎన్ని కంపెనీ ట్రైనింగ్స్ అటెండ్ అయ్యా నేను ఇప్పటికి మీరు చూసారా? ఎన్ని మామూలు ట్రైనింగ్స్, ఎన్ని కంపెనీ ట్రైనింగ్స్, ఎన్నిట్లో నేనున్నా. అక్కడ నేర్చుకునేది ఇదే. చాలా చాలా సైన్స్ నేర్చుకుంటామండి మేము, చాలా చాలా ఇన్ఫర్మేషన్ నేర్చుకుంటాం అక్కడికి వెళ్ళి. ఊరికెళ్ళి సరదాగా వెళ్ళి సరదాగా రావటం కాదు, నేర్చుకోవటానికే వెళ్తా నేను, ప్రతిదీ నేర్చుకోవడానికే వెళ్తా. అదంతా నేర్చుకున్నాను కాబట్టి నేను రియలైజ్ అయ్యా, నేనే అదృష్టవంతురాలని. అండర్ వెయిట్లో ఉన్న వాళ్ళు అస్సలు అదృష్టవంతులు కాదు, వాళ్ళు శాపగ్రస్తులు. ఏదో ఒక రోజుకి అది అయిద్ది. అది అవ్వకుండా మీరు కూడా మంచి ఫుడ్ని అడాప్ట్ చేసుకోండి, బ్యాడ్ ఫుడ్ అవాయిడ్ చేసేయండి. మీ బిఎంఆర్కి తగ్గట్టు మీరు వెయిట్ ఉన్నారో లేదో చూసుకోండి. మీ హైట్కి తగ్గట్టు వెయిట్ మీరు కంపల్సరీ ఉండాలి. ఎందువల్ల మీరు ఇలా ఉండకపోతున్నారో, ఎందుకు మీకు ఇలా బ్యాడ్ సెల్స్ ఇంప్రూవ్ అవుతున్నాయి, సెల్స్ యాక్టివ్ అవ్వట్లేదు, ఇదంతా చూసుకొని మంచి కోచ్ని ఎంచుకొని మీరు వెయిట్ గెయిన్ అవ్వండి, హ్యాపీగా హెల్తీగా ఉండండి, మంచి ఫుడ్ తీసుకోండి. ఓకేనా? ఇవాళ అయితే వీడియో వాళ్ళని ఏదో తిట్టాలి, మనల్ని ఏదో పొగడాలి అని కాదండి. వాళ్ళు కూడా తెలుసుకొని వాడాలి, వాళ్ళకు కూడా మంచి జరగాలి, ఎప్పటికీ ఏమి ఇబ్బందులు రాకూడదు అని మాత్రమే నా నిర్ణయం అనమాట. అది మాత్రమే నా గోలు కూడా. అందరూ బాగుండాలి, అదే కదండి. నేను ఒక్కదాన్ని బాగుంటే సరిపోద్దా చెప్పండి? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలండి. మీకు కూడా ఈ ప్రోడక్ట్ కావాలి, హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, మీరు కూడా వెయిట్ గెయిన్ అవ్వాలనుకుంటున్నారు, సేమ్ టైం వెయిట్ లాస్ అయ్యే వాళ్ళు కూడా, నాలాంటి వాళ్ళు బరువు తగ్గాలనుకుంటున్నారు, అండర్ వెయిట్లో ఉన్న వాళ్ళు బరువు పెరగాలనుకుంటున్నారు, ఇక్కడ స్కూల్ నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేశారంటే కంపల్సరీ నేను మాట్లాడతాను, మీకు ప్రోడక్ట్ ఇస్తాను, పీసీ కస్టమర్ ఐడి ఇస్తాను, మీ ఐడిలో మీరే ఆర్డర్ చేసుకోవచ్చు. చక్కగా ప్రోడక్ట్ మీ ఇంటికి వస్తుంది, హోమ్ డెలివరీ అవుతుంది. వచ్చాక ఎలా వాడాలి ఏంటి మొత్తం నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Same time workouts, classes, information classes అన్నీ జూమ్లో ఉంటాయి.
జూమ్ కనెక్ట్ అవ్వండి, ఓకేనా? ఇవాళ అయితే వీడియో ఇంతే. వీడియో చివరి దాకా చూసినందుకు thank you so much. Bye bye. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తానండి. మంచి మంచి టాపిక్స్, మంచి మంచి ఇన్ఫర్మేషన్ మీకు చెప్పడానికి నేను ఎప్పుడూ ముందుగా ఉంటాను. మీ ఇంట్లో అమ్మాయి అనుకుని నన్ను అందరూ బ్లెస్ చేయండి. హ్యాపీగా హెల్తీగా ఉండండి. నన్ను కూడా మీ బ్లెస్సింగ్స్తో హ్యాపీగా హెల్తీగా నేను ఇంకా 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 ముందుకెళ్ళి టాప్ 1లో ఉండాలని మీ అందరు నన్ను బ్లెస్ చేయండి. చాలా బ్లెస్ చేశారు. బిఫోర్ వీడియో చూడకపోతే చూడండి. ఏపీ తెలంగాణలో టాప్ 1 వచ్చాను, ఆ వీడియో పెట్టాను. ఎవరైనా చూడనట్లయితే ఆ వీడియో చూడండి. ఇంకా టాప్ 1 అంటే టాప్ 1లో మీ పావని ఉండాలండి. మీ ఇంట్లో అమ్మాయి అనుకొని నన్ను బ్లెస్ చేయండి, ఓకేనా? Bye bye.